ఏంట్రా మామ డల్లు కూర్చున్నావు, మార్నింగ్ నుంచి కనబడలేదు, ఏమైంది అసలు?
ఏంటోరా మామ, ఈ సమాజం ఏమవుతుందో అర్థం కావకుండా అయిపోయిందిరా.
మన సమాజానికి మన కాలానికి ఏమైందిరా మామ? మంచిగానే ఉంది కదా, మంచిగా ఆక్సిజన్ ఇచ్చే చెట్లు, కడుపు నింపే రైతు. ఏం
ఇంకా చెప్పాలంటే మామ, రాబోయే తరం గురించి ఆలోచిస్తేనే భయమేస్తూ ఉంది. ఎందుకంటే అడవులు అంతమైపోతున్నాయి, రైతు పంట గిట్టుబాటు రాక వ్యవసాయం చేయడం ఆపేస్తున్నాడు. దానికి తోడు ఇప్పుడు వేరే సిటీలో కానీ ఎక్కడైనా కానీ ఎక్కడ పడితే అక్కడ ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఫుడ్ని వేస్ట్ చేయడం కూడా చాలా వరకు ఎక్కువైపోయింది. దానికి ఒక బ్రాండ్ నేమ్ కూడా వేస్ట్ ఫుడ్ అనేసి. నిజం చెప్తున్నాను చూడు మచ్చా, ఇలాగే జరుగుతూ ఉన్నే ఏదో ఒక రోజు మొన్న ట్వంటీ ట్వంటీలో మన బాడీలో ఉన్న వైరస్ని చంపడానికి ఎలా అయితే వ్యాక్సిన్ కనుక్కున్నారో, ఏదో ఒక రోజు మనలో ఉన్న ఆకలిని చంపడానికి కూడాను ఒక వ్యాక్సిన్ కనుక్కునే పరిస్థితికి అయితే వచ్చేస్తుంది. ముఖ్యంగా మీకు అందరికీ చెప్తున్నాను ఒక విషయము. సో మీకు ఎంత అయితే అవసరం ఉందో ఫుడ్ అంతే ప్రిపేర్ చేసుకోండి. ఒకసారి ఫుడ్ ప్రిపేర్ చేసిన తర్వాత నువ్వు దాన్ని ఫ్రిడ్జ్లో కానీ ఎక్కడైనా కానీ ఒక టూ త్రీ డేస్కి మించి మీరు ఎక్కువ రోజులు స్టోర్ చేయలేరు. అదే ఒక గింజ ఒక ధాన్య రూపంలో ఉందంటే అది మీరు ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, తరతరాలు కావాలంటే కూడా దాన్ని స్టోర్ చేయొచ్చు.
తనకి గిట్టుబాటు లేకపోయినా, తనకి అవసరం లేకపోయినా సో మన కడుపు నింపడం కోసం రైతు కష్టపడతాడు. సో అతనిని ఇన్రెస్పెక్ట్గా అయితే ట్రీట్ చేయొద్దండి, దయచేసి రెస్పెక్టబుల్గా ట్రీట్ చేయండి. Thank you. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, LAVA Trends ఛానల్ని సపోర్ట్ ఇవ్వండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడాను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Thank you.